అంగరంగ వైభవంగా డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మంగళవారం మండలంలో పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించారు. గోటివాడలో ఉన్న జనరేషన్ యువ అనాథాశ్రమంలో బాలలకు అల్పాహారం ఏర్పాటు చేసి కేక్ కట్ చేశారు. సబ్బవరం దుర్గలమ్మ అమ్మవారి ఆలయంలో పవన్ కళ్యాణ్ పేరిట ప్రత్యేక పూజలు చేసి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి పాలాభిషేకం చేశారు. అమృతపురం గ్రామంలో స్థానిక జనసేన నేత వెన్నెల నరేష్ తన సొంత నిధులు సుమారు రెండున్నర లక్షల రూపాయలతో స్కూల్కి గేట్లు ఏర్పాటు, స్కూల్లో వాలీబాల్ కోర్టు ఏర్పాటుతో పాటు క్రీడాకారులని ప్రోత్సహించడం కోసం నలభై మంది వాలీబాల్ క్రీడాకారులకి జెర్సీలు పంపిణీ, పచ్చదనం కోసం మొక్కలు నాటడం, స్కూల్కి వంట సామాగ్రి తదితర కార్యక్రమాలు చేపట్టి అక్కడ కేక్ కట్ చేశారు. అనంతరం సబ్బవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పాలు పళ్ళు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల సంయుక్త కార్యదర్శి గండి దుర్గాప్రసాద్, జనసేన మండల party co convener Sabbavarapu Ravi, Majji Sivakumar, N Kevin, Saripalli Vishnu, Sunkara Siva, Erothi Tarun Kumar, Kadiyam Umamahesh, Gandi Venkataramana, Gandi Naveen తదితరులు జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
మాకు బాగా గుర్తు, మేమందరం కలిసి వెళ్ళినప్పుడే వెన్నెల నరేష్ గారు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, సార్ మనం ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మనం మాట ఇచ్చామో మనకున్న బిజీ షెడ్యూల్లో ఈ వన్ ఇయర్ మీరు అభివృద్ధిపై మీరు దృష్టి పెట్టడంతో అవి మనం చేసుకుంటూ వెళ్ళలేకపోతున్నాం, పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. మీరు పర్మిషన్ ఇస్తే మీరు ఇంకో గ్రాంట్ లేదని ఇచ్చేటప్పుడు స్కూల్కి కానీ మా గ్రామానికి కానీ ఉపయోగించుకుంటాం. ఇక్కడ ఏదైతే చిన్న గ్రాంట్ అవసరం పడుతుందో మీరు ఓకే అంటే అది నా నా సొంత నిధులతో నేను చేస్తానని చెప్పి నరేష్ అనటం, దానికి వెంటనే ఎమ్మెల్యే గారు సరే నరేష్ నీ ఊరికి ఏం కావాలో మాకన్నా నీకే బాగా తెలుసు, నువ్వు అది చేస్తానంటే నువ్వు చేయి, దాని తర్వాత నీ గ్రామానికి ఏదైతే కావాలో అన్నీ కూడా నీ సమక్షంలోనే నీకు అన్ని విధాలుగా కూడా సహకరించి చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం, ఆయన మాట తీసుకుని వెంటనే వచ్చి నరేష్ గారి ఆధ్వర్యంలోని ఎంయూ గారిని కలిసి, సార్ పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఏదైతే మేము ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకుంటూ స్కూల్లో కొన్ని కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి అనేసి ఆయనకి క్లుప్తంగా మేము చెప్పడం జరిగింది. దానికి ఆయన ఓకే సార్ చెయ్యండి ప్రాబ్లం లేదని చెప్పడం, ఆయన పర్మిషన్ తీసుకొచ్చి స్కూల్లో యాజమాన్యాన్ని కలవటం, కలిసిన తర్వాత సుమారుగా ఎస్టిమేషన్ వేసుకుంటే మేము ఆ రోజు అనుకునేది లక్ష యాభై వేల వరకు ఎస్టిమేషన్ వేసుకున్నాం. కానీ అది కాలక్రమేణా అదేమైంది రెండు లక్షల యాభై వేల వరకు వెళ్ళడం, ఆ రెండు లక్షల యాభై వేలని కూడా నరేష్ గారు సొంత నిధులు కేటాయించి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్కి ఏదైతే ఉందో ఎంట్రన్స్ మీరు చూస్తే గేట్ లేదు సార్, పిల్లలకి అందరికీ కూడా యాజమాన్యానికి కూడా ఇబ్బంది అవుతుందని ఇమీడియట్గా పాత గేట్ ఏదైతే రిమూవ్ చేసి కొత్త గేట్ ప్రొవైడ్ చేయటం, ఆ ఎదర ఒక గేట్ ఉంటే దానికి పెయింటింగ్ వేయటం, అలాగే బిల్డింగ్ సంబంధించి కొన్ని కొన్ని పెచ్చులు ఏవైతే పడుతున్నాయో అన్నీ కూడా రిమూవ్ చేసి దాన్ని టచ్అప్ వర్క్స్ చేయటం, అలాగే వెనకాతల ప్లే గ్రౌండ్ ఉంది సార్, ప్లే గ్రౌండ్కి సంబంధించి పిల్లలు ఆడుకోవటానికి అంతా మొత్తం జంగల్గా ఉండేది సార్. ఆ జంగల్ అంతా కూడా యువతను భాగస్వామ్యం చేసి ఆ జంగల్ అంతా కూడా క్లియర్ చేసి దాన్ని ట్రాక్టర్ తీసుకొచ్చి లెవెల్ చేసి అక్కడ మళ్ళీ ఆలోచించుకుంటారు. నరేష్ గారు ఏమనుకున్నారంటే పిల్లలు ఆడుకోవడానికి అక్కడ వాలీబాల్ కానీ షటిల్ కానీ ఒక కోర్టుకు ఒక గ్రౌండ్ రెడీ చేద్దామని చెప్పి ఆయన ప్రిపేర్ అయ్యి కొన్ని పోల్స్ సుమారుగా ఒకేసారి లాట్గా అరవై వేలు పెట్టుబడి పెట్టి పైపులు అవి తెప్పించి కూడా అన్ని రెడీ చేయడం జరిగింది. ఇక్కడే అవన్నీ కూడా రెడీ చేసి పిల్లలకి వాలీబాల్ ఆడితే వాళ్ళు, షటిల్ బాల్ షటిల్, క్రికెట్ అయితే క్రికెట్, దానికి ఉపయోగపడేలా పోల్స్ మరియు వాటికి లైట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచనగా తీసుకున్నాం. బట్ కాలక్రమేణా వర్షాలు అది ఎక్కువ రావటం వల్ల ఆ కార్యక్రమం చేయలేకపోయాం. ఇంకో వారం పది రోజులు డిలే అవుతుంది కాబట్టి ఇప్పుడు మీ అందరి సమక్షంలో కూడా కొన్ని కొంతవరకు సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఇదంతా చెప్పిన రిమైనింగ్ వరకు కూడా టెన్ డేస్ పూర్తి చేసి ఎమ్మెల్యే గారు ఏదో కార్యక్రమంలో అమృత్పూర్ వచ్చేటప్పుడు ఆయన కూడా ఒకసారి మనం అనుకుని కంప్లీట్ చేసాం చూపించడం జరుగుతుంది సార్. అలాగే ఆ పోల్స్, అలాగే అక్కడ ఏదైతే గ్రౌండ్ ఉందో గ్రౌండ్ సైడ్ వాల్ ఉంది సార్, పిల్లలు స్లిప్ అవ్వడం పడిపోవడం అది జరుగుతుందని చెప్పి ఆ ప్రమాదాలు జరగకూడదని చెప్పేసి ఆ పిల్లలకి సేఫ్టీ కొరకు అక్కడ ఒక గోడ నిర్మించి దాన్ని ప్లాస్టింగ్ చేసి పెయింటింగ్స్ చేయడం జరుగుతుంది సార్. అలాగే కాలక్రమేణా స్టాఫ్తో చర్చించేటప్పుడు స్కూల్లో కూడా అక్కడ పిల్లలకి వండి పెట్టడానికి అవసరమైన స్టవ్ కానీ కుక్కర్ కానీ ఇవన్నీ కూడా నరేష్ గారు సొంత నిధులతో ఏర్పాటు చేసి రెండు వందల రెండు లక్షల యాభై వేలు సుమారు ఖర్చు పెట్టి చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరేష్ గారికి ఇంత వర్క్ చేసి ఇంత మీరు నిలబడినందుకు మీరు మాకు ఒక ఒక రోల్ మోడల్ లాగా మేము తీసుకుంటున్నాం. చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా పార్టీలో మన నాయకులు, మన సిద్ధాంతాలు, మన అధినేత లక్ష్యాలు మీరు ఉనికిపుచ్చుకొని మీరు ఇంత గ్రామంలో పెట్టుబడి చేయడం, దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం అనేది ఖచ్చితంగా మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అలాగే.
పంచాయతీ మా అధినేత అయినటువంటి గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పలు కార్యక్రమాలు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ మేము చేయగలిగాం. సో మా అధినేత ఒకే మాట చెప్తూ ఉంటారు, ఏమనంటే రెండు లక్షలు మూడు లక్షలు మనం ఖర్చు పెట్టి ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఈ ఈవెంట్లు చేయకుండా ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేయమని చెప్పేసి చాలాసార్లు మాకు విన్నవించుకున్నారు. సో ఇదే విధంగా మేము ఆయన ఫ్లో మేము కంటిన్యూ చేస్తూ, ఓకేనా, నేను పుట్టిన నేల ఇది, నా నేలకి నేను నా యొక్క జీతంలో ఒక థర్టీ పర్సెంట్ సేవా కార్యక్రమాలకే ఉపయోగించాలని చెప్పేసి ఆయన యొక్క మార్గంలో నేను నడుస్తూ, ఆయన కూడా సేమ్ అదే ఆయన సంపాదనలో ఒక ముప్పై పర్సెంట్ ఖర్చు చేస్తూ ఉంటారు, నేను కూడా అలాగే ఖర్చు చేస్తూ ఉంటాను. పలు దఫాలుగా వీళ్ళు ఏంటంటే కేవలం ఓట్ల కోసం, కేవలం ఓట్ల కోసం ఏంటంటే యువతని ఆ యొక్క ఓట్లు ఆకర్షించేందుకు మాటి మాటికి మాటలు ఇవ్వడం, అంటే మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి ఇది చూస్తే ఎప్పుడు కూడా వీళ్ళు చేయట్లేదు. సో ఇది ఇలా కాదు, ఎలక్షన్ అంటే కేవలం ఎలక్షన్ కోసమే కాకుండా నేను ఏ మా పవన్ కళ్యాణ్ యొక్క ఆధ్వర్యంలో నేను ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఇప్పటికే కాదు ఎప్పటికీ నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఎప్పటికీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను.
దుర్గా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సబ్బవరం మండలంలో కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ఇప్పుడు ఏదైతే ఇక్కడ మార్నింగే జనరేషన్ యువ ఆస్- అనాథాశ్రమంలో తెల్లవారే ఇక్కడికి పిల్లలతో పాటు కేక్ కట్ చేయించి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత సబ్బవరం హెడ్ క్వార్టర్ పరిధిలో ఉన్న స్థానిక దుర్గమాంబ అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన పవన్ కళ్యాణ్ గారి పేరిట ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నాం.